హాయ్ ఫ్రెండ్స్, రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. కొన్ని రేషన్ కార్డులు రద్దు చేయబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకుని ఎదురు చూస్తున్న వారు చాలామంది అయితే ఉన్నారు. ఇలాంటి తరుణంలో రేషన్ కార్డులో కొంతమంది పేర్లు అయితే తొలగించే అవకాశం ఉందని మనకు వార్తలు అయితే వస్తున్నాయి. అలాగే కొన్ని రేషన్ కార్డులు రద్దు చేసే అవకాశం ఉందని బోగస్ రేషన్ కార్డులకు ఏరివేయడానికి ప్రభుత్వం రేషన్ కార్డు ఈకేవైసీ సూచించింది. గత ఆరు నెలలుగా తెలంగాణలో రేషన్ కార్డులు ఈకేవైసీ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. రేషన్ కార్డులు దగ్గరలో ఉన్నటువంటి రేషన్ డీలర్ల దగ్గరకు వెళ్ళి ఈకేవైసీ చేయించుకున్నారు. అయితే రేషన్ కార్డు నెంబర్తో పాటు ఆధార్ కార్డు నెంబర్ చెప్పి ఆ తర్వాత వేలిముద్ర ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో రేషన్ కార్డు ఈకేవైసీ ప్రక్రియ పూర్తవుతుంది. ఫిబ్రవరి ఇరవై ఏడు వరకు తెలంగాణలో డెబ్బై శాతం రేషన్ కార్డులో ఈకేవైసీ ప్రక్రియ పూర్తయినట్లు అధికారులు అయితే చెప్తున్నారు. అదేవిధంగా రేషన్ కార్డు ఈకేవైసీ చేసుకోవడానికి ఫిబ్రవరి ఇరవై తొమ్మిదితో గడువు అయితే ముగిసింది. దీంతో రేషన్ కార్డు ఈకేవైసీ చేసుకోలేని వారి పేర్లను రేషన్ కార్డు నుంచి తొలగించనున్నారు. అదేవిధంగా కొన్ని రేషన్ కార్డులకు సంబంధించి పూర్తిగా ఈకేవైసీ చేసుకోలేదు, వాటికి పూర్తిగా రద్దు చేసే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఉదాహరణకు ఒక రేషన్ కార్డులో ఐదుగురు సభ్యులు ఉంటే అందులో ముగ్గురు సభ్యులు ఈకేవైసీ చేసుకున్నారు, మిగతా ఇద్దరైతే చేసుకోలేదు. దీంతో ఆ ఇద్దరు పేర్లను రేషన్ కార్డు నుంచి తొలగించే అవకాశం ఉందని తెలుస్తుంది. అలాగే రేషన్ కార్డులో ఐదుగురు సభ్యులు ఉన్నారనుకుంటే ఏ ఒక్కరు కూడా ఈకేవైసీ చేయించుకోకుండా ఉంటే ఆ రేషన్ కార్డు రద్దు చేసే అవకాశం కూడా మనకు తెలుస్తుంది. తెలంగాణలో రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో కొత్త రేషన్ కార్డుల జారీపై ప్రభుత్వం దృష్టి పెట్టే అవకాశం ఉందని కూడా అంటున్నారు. అదేవిధంగా ప్రజాపాలన దరఖాస్తుల సందర్భంగా చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై అయితే చేశారు. వీరంతా రేషన్ కార్డుల కోసం ఎదురైతే చూస్తున్నారు. అదేవిధంగా రేషన్ కార్డు శాఖకు సంబంధించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు త్వరలోనే కొత్త రేషన్ కార్డులను అందిస్తామని తెలిపారు. రేషన్ కార్డు ఉన్నవారికి గృహజ్యోతి, దాని కింద ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకం అయితే లభిస్తుంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో చాలామంది రేషన్ కార్డు కోసం అప్లై చేసుకునేవారు రేషన్ కార్డు ద్వారా ప్రభుత్వం ఇంకా జారీ చేయలేదు. అయితే అప్లై చేసిన వారందరికీ కొత్త రేషన్ కార్డులు ఇస్తారా లేదా అనే అర్థమైతే కావట్లేదు. మరి ముఖ్యంగా పట్టణాల్లో ఉంటున్నటువంటి వారికి రేషన్ కార్డులు చాలామందికి అయితే లేవు. దీంతో ఇబ్బందులు అయితే నెలకొంటున్నారు. ఈసారి కొత్త రేషన్ కార్డులు వస్తాయని ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. అలాంటి వారికి మరి గుడ్ న్యూస్ వస్తుందా బ్యాడ్ న్యూస్ వస్తుందా అనేది ఇంకా వెయిట్ చేయాల్సి ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.